2025 ఏడాదిలో పండించిన పొగాకు పంటకు కొనుగోళ్లకు ప్రారంభమయ్యాయి. మర్రిపాడు మండలం డీసీపల్లిలోని పొగాకు బోర్డు వద్ద కొనుగోళ్లను ప్రారంభించారు. మొత్తం 18 బేళ్లను రైతులు పొగాకు వేలం కేంద్రానికి తీసుకువచ్చారు. వేలం నిర్వహణ అధికారి రాజశేఖర్ నిర్వహించిన ఈ ఆక్షన్లో 6 కంపెనీలకు చెందిన బయ్యర్లు పాల్గొన్నారు. ప్రస్తుతం కిలో గరిష్ట ధర 280 రూపాయలు పలికింది. ఈ ఏడాది పంట ఖర్చులు పెరిగాయని, ప్రస్తుతం ఉన్న మార్కెట్ ధరలు అన్నదాతలకు గిట్టుబాటు అవ్వవని రైతు సంఘాల నాయకులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రైతులకు కనీస మద్దతు ధర కల్పించాలని కోరారు. రైతులు బయట మార్కెట్లో పొగాకు విక్రయించొద్దని బోర్డు సూచనల మేరకు వేలం కేంద్రాల్లోనే అమ్ముకోవాలని రాజశేఖర్ తెలిపారు.
పొగాకు వేలం కేంద్రంలో పొగాకు వేలం ప్రారంభించబడింది. మన డీసీపల్లితో పాటు ఈరోజు సౌత్లో 7 ప్లాట్ఫామ్లు ఈరోజు వేలం ప్రారంభించబడాము. అలాగే మిగిలిన 4 10వ తేదీ ఆల్రెడీ స్టార్ట్ చేశారు. ఇంకా ఎన్ఎల్ఎస్ అంటే రాజమండ్రి ఏరియా 24వ తేదీ ప్రారంభించబడుతుంది. ఈ డీసీపల్లిలో ఈరోజు 18 బేళ్లని మనం రైతులు తీసుకురావటం జరిగింది. 18 బేళ్లు హైయెస్ట్ ప్రైజు 280 రూపాయలుగా ఇచ్చారు కంపెనీలు. లాస్ట్ ఇయర్ గత ఏడాది స్టార్టింగ్ ప్రైజు 230 రూపాయలు, ఈ సంవత్సరం 280 రూపాయలు. అంటే గత సంవత్సరంతో పోలిస్తే దాదాపు 50 రూపాయలు అధికంగా ప్రారంభించబడింది. అంటే మనం ప్రతి సంవత్సరము ఒక 5 నుంచి 10 రూపాయల వరకు పెంచేవాళ్ళు. ఈ సంవత్సరం మాత్రం ఒక 50 రూపాయలు పోయి గత ఏడాది మీద ఒక 50 రూపాయలు పెంచడం జరిగింది. అంటే ఖర్చులు కూడా రైతులకు అలాగే పెరగటం జరిగింది. పోయినసారి 230 రూపాయలు ఏదైతే ప్రారంభించారో అది దాదాపు 360 రూపాయల వరకు బ్రైట్ గ్రేడు అమ్మటం జరిగింది. ఈ సంవత్సరం కూడా 280 రూపాయలు ప్రారంభించారు. నెక్స్ట్ ఇయర్ 5 మిలియన్లు, తర్వాత 8.5 మిలియన్లు, పోయిన సంవత్సరం 9.8 మిలియన్లు, ఈ సంవత్సరం 10.5 మిలియన్లు వరకు పండుతుంది. అలాగే యావరేజ్లు కూడా గత 4 సంవత్సరాల క్రితం 117 రూపాయలు ఒక కేజీ సరాసరి ధర ఉండింది. ఇప్పుడు 265 పోయిన సంవత్సరం వచ్చింది. కానీ ఖర్చులు కూడా రైతులు చాలా విపరీతంగా పెరిగాయి. ఈ సంవత్సరం బాగానే పండించారు, దాదాపు చాలా మనం అనుకున్న దానికన్నా ఎక్కువే పండించారు. అయితే ఇప్పుడు పొగాకు వేలం ప్రారంభించాం కాబట్టి పొగాకు వేలంలో ఏ గ్రేడ్లు అయితే ఏ రకాలైతే పోతున్నాయో అవి వచ్చి ముందు రోజు చూసి వాటిని అమ్ముకోవాల్సిందిగా రైతులు కోరుతున్నాము. అలాగే తెచ్చే బేళ్ళు కూడా ఎలాంటి డ్యామేజ్ లేకుండా, సాఫ్ట్ లేకుండా ఇలాగ మంచి నీట్గా తెచ్చి మంచి ధరలకి అమ్ముకోవాలని, ఈ సంవత్సరం కూడా రైతులకి మంచి ధరలు వస్తాయని ఆశిస్తున్నాము.
డీసీపల్లి పొగాకు రైతు సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఈరోజు 2024-25 పొగాకు వేలం కేంద్రం వేలం సీజన్ ప్రారంభమైంది. ప్రారంభ ధర 280 రూపాయలుగా ఈరోజు కొనుగోలు చేయడం జరిగింది. ఇది మామూలుగా గత సంవత్సరం ప్రారంభం ధర 230 రూపాయలే ఉండింది. ఈ సంవత్సరం 280 రూపాయలు పెట్టడం శుభపరిణామమే. కానీ ఖర్చులు ఈ సంవత్సరం చూస్తే అన్ని సంవత్సరాల కన్నా కూడా భిన్నంగా 40% రేట్లు పెరిగినాయి ఈ సంవత్సరం రైతుకి. ఇంకా ఒక బ్రైట్ గ్రేడ్నే కాకుండా లో గ్రేడ్లు, మీడియం గ్రేడ్ కానీ లో గ్రేడ్ కానీ వాటికి కూడా మంచి ధర వచ్చినప్పుడే రైతుకు గిట్టుబాటు ధర వస్తుంది. మున్ముందు ఇంకా పూర్తిగా కర్ణాటకలో ఆక్షన్స్ పూర్తి కాలేదు కాబట్టి అక్కడి నుంచి బయర్లు కానీ మిగతా పొగాకు కంపెనీలు కానీ రాలేదు కాబట్టి అందరూ ఈ రోజు వేలంలో పాల్గొనలేదు. వాళ్ళందరూ వచ్చిన తర్వాత మార్కెట్ ఇంకా పికప్ అవుద్దా అదే చూడాలా. అప్పుడు పరిణామాలను బట్టి మేము రైతులను కూడా దీన్ని ఎట్లా కొనసాగించాలో దాని మీద మేము నిర్ణయం తీసుకుంటాం.
ఈ రోజు 2025 ప్లాట్ఫారం కొనుగోలు ఈ రోజే ప్రారంభించడం జరిగింది. ఈ రోజు 280 రూపాయలు రేట్ వేయడం జరిగింది. ఇది రైతాంగానికి గిట్టుబాటు అయ్యే రేటు కాదు. ఈ మాట ఎందుకంటున్నామంటే పోయిన సంవత్సరం ఒక హైయెస్ట్ రేటు ఒక కేజీకి 350 రూపాయలు వేశారు. ఈ సంవత్సరం 280 రూపాయలు వేశారు. కానీ రేట్లు చూసుకున్నప్పుడు పోయిన సంవత్సరం బ్యార్నీకి సగటున 12-13 లక్షలు ఖర్చు అయితే ఈ సంవత్సరం 15-16 లక్షలు ఖర్చు అయింది. అందువల్ల రైతాంగానికి హైయెస్ట్ రేటు 350 రూపాయలు, మీడియం రేటు 300 రూపాయలు, లీస్ట్ రేటు మూడో రేటు 250 రూపాయలు వేసి సగటు రేటు కేజీ 300 రూపాయలు ఉంటే కానీ రైతాంగానికి గిట్టుబాటు అయ్యే పరిస్థితి లేదు. అందువల్ల కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ పొగాకు బోర్డు కానీ ఆలోచన చేసి రైతు.